Hello అండి, welcome back to our channel. Snacks అనగానే మనకు గుర్తొచ్చే వాటిలో samosa ఒకటి. స్వీట్ షాప్స్, బేకరీల్లో దొరికేలాగా పర్ఫెక్ట్ samosa ని మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ మైదా వేసుకున్నాను. 1 టీ స్పూన్ వాము వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, పించ్ బేకింగ్ సోడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వేడి నూనె వేయాలండి. ఇలా చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అన్నీ బాగా కలిసేలాగా ఇలా పిసికినట్టు చేస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి అలా ముద్ద అవుతుంది, మళ్ళీ విడిపోతుంది. ఇలా ఉండాలండి. తర్వాత వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఈ పిండికి పావు కప్పు వాటర్ సరిపోతుంది. కొంచెం కొంచెంగా పోస్తూ పిండి కలుపుకోవాలి. ఇది చాలా గట్టిగా ఉండాలండి పిండి, లూజ్గా కలుపుకోకూడదు. వీలైనంత హార్డ్గా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 30 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 3 పొటాటోస్ని బాగా ఉడికించి వెంటనే వాటర్ తీసి పీల్ చేసుకొని ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 tea spoon oil, 1 tea spoon జీలకర్ర, 1 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు క్రష్ చేసుకొని వేసుకున్నాను. 1 ఆనియన్ మీడియం సైజ్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని 1 teaspoon chilli powder, half teaspoon జీలకర్ర powder, 1 teaspoon chaat masala, half teaspoon garam masala వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ కర్రీలో ఇది ఇంపార్టెంట్ అండి, పుదీనా. అది కూడా పచ్చిది వేసుకోకూడదు, కాస్త ఎండిపోయి ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తే పౌడర్ లాగా రావాలి. వన్ డే పక్కన పెట్టేస్తే, మినిమం ఒక హాఫ్ డే పక్కన పెట్టేస్తే ఇలా ఎండిపోతుంది, వాటర్ లేకుండా చేస్తే. తర్వాత మ్యాష్ చేసుకొని పెట్టుకున్న పొటాటోస్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పొటాటోస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా కర్రీ డ్రైగా ఉండాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. కర్రీలో మాయిశ్చర్ లేకుండా, అంటే డ్రై అయ్యేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. కర్రీని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనం కలిపెట్టుకున్న పిండిని తీసుకొని చూడండి, ఇలా 30 మినిట్స్ పక్కన పెడితే అలా బబుల్స్ బబుల్స్ వస్తాయి. ఇలా వస్తే పర్ఫెక్ట్ అన్నట్టు. తర్వాత ఒకసారి బాగా పిండిని కలుపుకొని ఈక్వల్ సైజులో బాల్స్ చేసుకోవాలి. ఒక బాల్ తీసుకొని మిగతా వాటిపైన మళ్ళీ టవల్ వేసి కప్పుకోవాలి. పూరిని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఈ షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న పూరిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. 2 పీసెస్ అవుతుంది చూడండి. ఈ మందంలో కట్ చేసుకోవాలి పూరిని. అలా అన్ని పూరీస్ని రోల్ చేసుకొని మిడిల్లో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఒకేసారి samosa చేసుకోవచ్చు. అలా మధ్యలో కట్ చేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. మనం పిండి వేయకూడదండి పూరీ చేసుకునేటప్పుడు. కావాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలా కట్ చేసుకున్న పూరీ ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కింద ఒకసారి ప్రెస్ చేసి కోన్ షేప్లో చేసుకోవాలి. తర్వాత కర్రీ పెట్టుకొని ఇలా 2 ఎడ్జెస్ని దగ్గరికి అని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇంకో పూరి చూపిస్తున్నాను. అలా వాటర్ అప్లై చేసుకొని ఇలా 2 ఎడ్జెస్ దగ్గరికి తీసుకొచ్చి అలా ప్రెస్ చేసుకోవాలి.
మనం ఎడ్జెస్ని ప్రెస్ చేసినప్పుడు కరెక్ట్గా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే కర్రీ బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా samosa నిలబడాలండి, అంటే స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి. వెనకాల పార్ట్ కొంచెం పెద్దగా ఉంటుందండి. అలా వెనక భాగం ఫోల్డ్ చేసుకొని ఇలా దగ్గరికని ప్రెస్ చేయడం వల్ల ఈవెన్గా వస్తుంది. ఇలా అన్నీ చేసుకునేలోపు స్టార్టింగ్ చేసుకున్న samosa కొంచెం డ్రై అవుతుంది. అలా డ్రై అవ్వడం వల్ల మనం ఆయిల్లో వేయగానే విడిపోకుండా బాగుంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్క samosa వేసి లో ఫ్లేమ్లోనే ఎంతసేపు అయినా వేయించుకోండి. ఇలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించాలి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే వేయగానే samosa పైన బబుల్స్ వస్తాయి. అలా వస్తే లోపల samosa ఉడకదు, చల్లారిన తర్వాత మెత్తపడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చడం వల్ల పూరి ఈవెన్గా వేగుతుంది, పైన సాఫ్ట్గా స్మూత్గా కనిపిస్తుంది, మెత్తపడదు samosa. ఎంతసేపు అయినా అలా స్టిఫ్గా క్రిస్పీగా ఉంటుంది. లేట్ అవుతుందని చెప్పేసి హైలో పెట్టుకోకండి అస్సలకి. ఇలా సైడ్ కోసం కాస్త పచ్చిమిర్చి వేయించుకోండి. చూడండి, ఎంతో పర్ఫెక్ట్ samosa రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. ఖచ్చితంగా మీరు కూడా పర్ఫెక్ట్ స్వీట్ షాప్లో ఉండే samosa ని టేస్ట్ చేయగలుగుతారు. చాలా ఈజీ అండి, కాస్త ఓపికతో చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్ టెక్స్చర్, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చి తీరుతుంది. మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్.